మెంతా తుఫాను ప్రభావంతో ఒంగోలు నగరంలోని లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. వినాయక యూత్ ఫోర్స్ సభ్యులు నిన్న పోతురాజు కాల్వ ప్రాంతాలలో పరిశీలిస్తుండగా 5వ డివిజన్ పరిధిలోని భగత్ సింగ్ కాలనీలో ఉంటున్న స్థానికులను పడుతున్న ఇబ్బందులను గమనించి వారిని ఏదో విధంగా ఆదుకోవాలనే ఉద్దేశంతో హైదరాబాద్ లో ఉన్న వినాయక కమిటీ సభ్యులకు తెలియజేయడం జరిగింది. కమిటీ సభ్యులు ఇచ్చిన నిధులతో ఈ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీసీసీఎల్ జిల్లా అధ్యక్షులు బొట్ల సుబ్బారావు ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులు భగత్ సింగ్ కాలనీ ప్రజలకు అందజేయడం జరిగింది. మమ్మల్ని గుర్తించి ఆదుకుంటున్నారు అంటూ స్థానికులు వారికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు ఏడుకొండలు మాట్లాడుతూ వినాయక కమిటీ సభ్యులు, వైసీపీ బీసీ నాయకులు కలిసి ఈ రోజు ఈ కాలనీలో నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం చాలా సంతోషంగా ఉందన్నారు. ఇలాంటి సేవా కార్యక్రమాలు ఇంకా కొనసాగిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు ఉప్పలపాటి ఏడుకొండలు, నరసింహగౌడ్, సుధాకర్, బాలకృష్ణ, సాయి, నరేష్, శ్రీనివాసరాజు, ఎర్రజర్ల రమేష్, విజయలక్ష్మి, బొప్పరాజు జ్యోతి, పేరం ప్రసన్న, లక్ష్మీ కాంతమ్మ, ఉషా, 5వ డివిజన్ స్థానికులు పాల్గొన్నారు.
అందరూ కూడా జగనన్న అభిమానులు నిన్న వచ్చి చూశారు. మనకేదో వాడు ఉడతా భక్తిగా ఉడతా సాయంగా చేయాలని మన వాళ్ళంతా వచ్చారు ఇక్కడ.
సరే సరే, ఓకే.
బాలకృష్ణ.
అభిమానులు అది అది వెనక్కి సాయం.
పెద్ద అభిమానులు అవసరమే అది అన్నా పెద్ద ఆయన గుర్తుపెట్టుకో. ఇక్కడ
అబ్బాయి వెనక్కి వెళ్దాం.
ఒక్కసారి
వెళ్దాం.
పోండి, పోండి, పక్క పోస్తాను.
ఇది వినాయక యూత్ ఫోర్స్ వాళ్ళు జగనన్న మీద అభిమానంతో శివ గారు, అలాగే నియోజకవర్గ సమన్వయకర్త రేవన్న గారికి, అలాగే నగరాధ్యక్షుడు కటారి శంకర్రావు గారికి వారి యొక్క సలహాలు సూచనలతోటి బీసీ నాయకులు, అలాగే
ఈ తుఫాను బాధితుల వల్ల ఎంతోమంది కుటుంబాలు ఇక్కడ గందరగోళంగా వచ్చేసి పరిస్థితులు మేము గమనించాము. నిన్న వచ్చి మా వినాయక యూత్ ఫోర్స్ అని మా కమిటీ సభ్యులందరూ ఉన్నారు, మా కుటుంబ సభ్యులు మా ఊర్లో వాళ్ళందరితోటి హైదరాబాద్లో ఉన్న వాళ్ళందరితోటి సంప్రదింపులు జరిపాను. ఇట్లా మనం సహాయం చేద్దామని మా కుటుంబ సభ్యులందరూ ముందుకు వచ్చారు. అందరం కలిసి మాకు తోచిన సహాయం వచ్చేసి ఈ వరద బాధితుల్లో, తుఫాను బాధితుల్లో ఉన్న వారికి సహాయం అందించడానికి మేమందరం వచ్చాము ఇక్కడికి.